Welcome to kiddy channel. అనగనగా ఒక ఊరిలో రమణయ్య, కోటయ్య అనే ఇద్దరు స్నేహితులు ఉండేవారు. వాళ్ళిద్దరూ కలిసి ఉప్పు వ్యాపారం మొదలుపెట్టారు. మొదట్లో వాళ్ళ వ్యాపారం బాగానే నడిచింది. ఇంకా బాగా శ్రద్ధ చూపితే వ్యాపారం ఇంకా బాగా అభివృద్ధి చేయవచ్చు అనుకున్నారు రమణయ్య, కోటయ్య. ఒకరోజు రమణయ్య స్నేహితుడు సురేష్ దుకాణం దగ్గరికి వచ్చాడు. వాళ్ళ వ్యాపారం చూసి, ఇలాగైతే మీరు ఎప్పటికీ లాభాలు పొందలేరు. నాకు ఈ ఉప్పు వ్యాపారంలో చాలా అనుభవం ఉంది. నేను కూడా మీ వ్యాపారంలో పెట్టుబడి పెడతాను. మీ ఇద్దరికీ మంచి లాభాలు వచ్చేలా చేస్తాను అన్నాడు సురేష్. అతని మీద మంచి అభిప్రాయం లేని రమణయ్య, మాది చిన్న వ్యాపారం, నువ్వు కూడా ఎందుకు ఈ వ్యాపారంలో అని చెప్పాడు. విషయం తెలియని కోటయ్య, అదేంటి రమణయ్య, అతను అంతలా చెబుతుంటే కాదంటావు, అతను మనకు లాభాలు తెప్పిస్తాను అంటున్నాడు కదా అని అన్నాడు కోటయ్య. ఎంత చెప్పినా వినకుండా కోటయ్య సురేష్కు వ్యాపారంలో అవకాశం ఇచ్చాడు. అప్పటి నుంచి ముగ్గురూ కలిసి వ్యాపారం చేయసాగారు. చెప్పినట్టుగానే సురేషు తక్కువ సమయంలోనే వ్యాపారాన్ని లాభాల బాట పట్టించాడు. ఆ తరువాత వచ్చిన లాభాన్ని కూడా పెట్టుబడిలో పెట్టాడు. ఇక అప్పటి నుంచి సురేషు కొంచెం కొంచెం సరుకును తన షాపుకు తరలించి అమ్ముకోసాగాడు. అలా సంవత్సరం గడిచింది. అప్పుడు లెక్కలు చూస్తే లాభాల మాట పక్కన పెడితే అసలు కూడా లేకుండా పోయింది. ఏమి జరిగిందని అడిగితే, లాభం వచ్చినప్పుడు ఎలా వచ్చిందని అడిగారా? నష్టం వచ్చినప్పుడు కూడా అలాగే ఓపిగ్గా ఉండాలి. నాతో కలిసి పనిచేయడం ఇష్టం లేకపోతే నేను వెళ్ళిపోతాను అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయాడు సురేష్. అతని గురించి తెలుసుకోకుండా లాభాలు వస్తాయని ఆశపడితే మొదటికే మోసం వచ్చింది. నువ్వు చెప్పినప్పుడే విని ఉంటే ఇంతటి నష్టం జరిగేది కాదు. నన్ను క్షమించు మిత్రమా, ఇక నుంచి మనం జాగ్రత్తగా ఉండాలి అన్నాడు కోటయ్య. నీతి: మన మంచి గురించి ఆలోచించే మన స్నేహితుల మాటలు మనం పెడచెవిన పెడితే జీవితంలో చాలా ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది. Please subscribe my channel.